Delhi Development Authority రెండు వేల ఇరవై ఐదులో గ్రూప్ A B C కేటగిరీల్లో మొత్తం పదిహేడు వందల ముప్పై రెండు ఖాళీలను భర్తీ చేయనుంది. Junior engineer, patwari, multi tasking staff, deputy director, stenographer వంటి విభిన్న విభాగాల్లో పోస్టులు అందుబాటులో ఉన్నాయి. ఆసక్తి ఉన్న అర్హత గల అభ్యర్థులు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. దరఖాస్తు ప్రక్రియ అక్టోబర్ ఆరు రెండు వేల ఇరవై ఐదున ప్రారంభమై నవంబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఆరు గంటల వరకు కొనసాగుతోంది. అభ్యర్థులు DDA అధికారిక website D D A dot gov dot I N ను సందర్శించి డైరెక్ట్ రిక్రూట్మెంట్ రెండు వేల ఇరవై ఐదు లింక్ ద్వారా అప్లై చేయవచ్చు. పోస్టును బట్టి అర్హతలు మారుతాయి. ఉదాహరణకు జూనియర్ ఇంజనీర్ పోస్టుకు సివిల్, ఎలక్ట్రికల్ లేదా మెకానికల్ ఇంజనీరింగ్ లో డిప్లొమా అవసరం. ఎంటీఎస్ పోస్టుకు కనీసం పదవ తరగతి ఉత్తీర్ణత సరిపోతుంది. వయసు పరిమితి పద్దెనిమిది నుంచి నలభై సంవత్సరాల మధ్య ఉంటుంది. దరఖాస్తు రుసుము జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ కేటగిరీలకు రెండు వేల ఐదు వందలు కాగా ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూబిడి, మహిళలు, ఎక్స్ సర్వీస్ మెన్లకు పదిహేను వందలు మాత్రమే ఉంటుంది. రుసుము పరీక్షకు హాజరైన తరువాత బ్యాంక్ ఛార్జీలు మినహాయించి తిరిగి చెల్లించబడుతుంది. చెల్లింపు ప్రక్రియ పూర్తిగా ఆన్లైన్లోనే ఉంటుంది. ఎంపిక ప్రక్రియలో కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ సిబిటి కీలకంగా ఉంటుంది. కొన్ని ప్రత్యేక పోస్టులకు సిబిటి తర్వాత ఇంటర్వ్యూలు కూడా ఉంటాయి. సిబిటి పరీక్షలు డిసెంబర్ మరియు జనవరి నెలలో నిర్వహించే అవకాశం ఉంది. ఖాళీల వివరాల్లో జూనియర్ ఇంజనీర్ సివిల్ పోస్టులకు నూట నాలుగు, ఎలక్ట్రికల్ మెకానికల్ విభాగానికి అరవై ఏడు, ఎండిఎస్ కి ఏడు వందల నలభై ఐదు, పట్వారీకి డెబ్బై తొమ్మిది, స్టెనోగ్రాఫర్ గ్రేడ్ డికి నలభై నాలుగు ఖాళీలు ఉన్నాయి. ఆన్లైన్ అప్లికేషన్ ప్రక్రియలో అభ్యర్థులు మొట్టమొదట తమ ఈమెయిల్, మొబైల్ నంబర్తో రిజిస్టర్ చేసుకొని అవసరమైన వ్యక్తిగత విద్యా అర్హతలు వివరాలు, ఫోటో, సంతకం అప్లోడ్ చేయాలి. సమీక్షించిన తరువాత దరఖాస్తు ఫామ్ ను సబ్మిట్ చేయాలి. ఇది మీ కెరియర్ ను మెరుగుపరిచే గొప్ప అవకాశం కావడంతో అర్హులైన అభ్యర్థులు తప్పకుండా అప్లై చేయాలని సూచించబడింది. DDA నోటిఫికేషన్ కు సంబంధించిన పూర్తి వివరాలు అధికారిక వెబ్సైట్ లో లభ్యమవుతాయి.